హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చిన. అనంతమైన ఆహారం ఇస్తూ ఎప్పటికీ ఖాళీ కాని పాత్ర, అది దేవతల వరమా లేక భూమిపై ఇంకా దాగి ఉన్న శక్తమా? ఇది సాధారణ పాత్ర కాదు, మహాభారతంలోని అక్షయ పాత్ర. శ్రీకృష్ణుడి కరుణతో పాండవుల జీవితం మారిపోయింది. కానీ ఈ పాత్ర నిజంగానే ఉందా? దీన్ని ఎవరైనా చూశారా? ఇది ఈ రోజుకి ఎక్కడో దాగి ఉందా? అక్షయ పాత్ర వెనుక ఉన్న రహస్య గాథ ఇవాళ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాండవుల వనవాసం. పాండవులు కేవలం ఐదుగురు సోదరులు కాదు, వారితో పాటు వేలాది మంది భక్తులు, బ్రాహ్మణులు, సన్యాసులు కూడా అడవికి వెళ్ళారు. హస్తినాపురంలో ధర్మరాజు నిష్క్రమించేటప్పుడు అనేక మంది ప్రజలు రోదిస్తూ, మేము కూడా మీతో వస్తాం ధర్మరాజా, మీరు ధర్మ మార్గంలో నడుస్తున్నారు, మేము ఆ మార్గాన్ని విడిచి ఉండలేము అంటూ సుమారు పదివేల మందికి పైగా బ్రాహ్మణులు, వారి కుటుంబాలు, సేవకులు, పశువులు, రథాలు, గుర్రాలు మొదలైనవి కలిసి అరణ్యవాసానికి బయలుదేరారు. ఈ పరిస్థితుల్లో రోజు ఆహారం వండడం అసాధ్యమయ్యింది. ఆహారం తక్కువ, ఆకలి ఎక్కువ. అదే సమయంలో ద్రౌపది కృష్ణ భగవానుణ్ణి ప్రార్థించింది. ప్రభు, ఈ సర్వమానవుల ఆకలిని తీర్చగల శక్తి దయచేయి అంటూ వేడుకొన్నది. ద్రౌపది ప్రార్థన, సూర్యదేవుని వరం. ద్రౌపది కన్నీళ్లతో కృష్ణుడిని ప్రార్థించింది, నాకు ఏదైనా మార్గం చూపు ప్రభు, నేను ఈ ప్రపంచంలోని సర్వజీవుల ఆకలిని తీర్చలేకపోతున్నానని. కృష్ణుడు చిరునవ్వు చిందించి, ద్రౌపది, నీ భక్తి అపారమైనది, నీవు ఇచ్చే వంటలతో ఎవరూ ఆకలితో ఉండకూడదు అని చెప్పి సూర్యదేవుణ్ణి పిలిచాడు. సూర్యదేవుడు ప్రసన్నమై ద్రౌపదికి ఒక దివ్య పాత్రను ఇచ్చాడు. ఇది అక్షయ పాత్ర, నువ్వు తినేంత వరకు ఇది ఆహారం ఇస్తూనే ఉంటుంది. ఇది ఒక దివ్యశక్తి కలిగిన పాత్ర. ప్రతిరోజు చివరి పూట ద్రౌపది భోజనం చేసే వరకు ఎప్పటికీ ఖాళీ కాని పాత్ర. అక్షయ పాత్రలో తయారయ్యే వంటల రకాలు పురాణాల ప్రకారం మహాభారతంలోని వనపర్వం అధ్యాయం రెండు వందల అరవై రెండు నుండి రెండు వందల అరవై మూడులో ద్రౌపది వంటల గురించి సూటిగా ఇలా పేర్కొనబడింది. సర్వభక్ష్యాని భోజ్యమానాని స్వరసములం భక్షమానమపి. అంటే ఆ పాత్రలో అన్ని రకాల వంటకాలు, రుచులతో కూడిన భోజనాలు ద్రౌపది తయారు చేసింది. దీన్ని ఆధారంగా పండితులు వివరిస్తారు. అన్న భోజనాలు అనగా శుద్ధమైన గోధుమల పుల్కలు, శాల్య అన్నం అనగా దీనిపై నెయ్యి జీలకర్రతో చేసిన ఆహారం, తిల అన్నం అంటే నువ్వుల అన్నం, పాయసం ప్రధాన భోజనాలుగా ఉండేవి. ద్రౌపది ప్రతిరోజు పన్నెండు రకాల వంటలు వడ్డించేది అని చెబుతారు. ఆ వంటలు పరిస్థితిని ఆధారంగా మారేవి. ఉదయం తేలికపాటి పాలు, పప్పు, మధ్యాహ్నం అన్నం, కూరలు, పాయసం, సాయంత్రం పానకాలు, తిల వంటలు అన్నీ శ్రద్ధతో మంత్రోచ్చరణతో తయారు చేసేది. అక్షయ పాత్ర వంటల మర్మం భక్తి యొక్క శక్తి. పాత్రలో వంటలు ఎలా తయారయ్యేవో అని పండితులు చెబుతారు. ద్రౌపది చేతిలో పెట్టిన ఏ పదార్థమైనా అక్షయ పాత్ర దాన్ని గుణగణాలుగా పెంచి శుద్ధపరిచి సాత్వికంగా మార్చేది. ఇది ఆధ్యాత్మిక శక్తి కారణంగా అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే నమ్మకంతో వంట చేసేది. ద్రౌపది వంటల వెనుక రహస్యం: ఆమె వంట మొదలు పెట్టే ముందు శ్రీకృష్ణుని పేరుతో ధ్యానం చేసేది. వంటకు ఉపయోగించిన ప్రతి పదార్థం, నీరు, కర్ర, అన్నం ముందుగా అన్నపూర్ణ నమః అని జపించి స్పర్శించేది. అక్షయ పాత్రలో వంట అవుతుండగా ఒక మృదు గంధం వెలువడేదని ఋషులు చెబుతారు. ఆ భోజనం తిన్న ప్రతి ఒక్కరి మనసు ప్రశాంతంగా, శక్తివంతంగా మారేది. అక్షయ పాత్ర ప్రభావం: ఆ రోజు నుంచి పాండవుల శిబిరంలో ఎవరూ ఆకలితో ఉండలేదు. బ్రాహ్మణులు, ఋషులు, సేవకులు, పశువులు అందరికీ ఆహారం దొరికేది. అక్షయ పాత్రతో ద్రౌపది వంటగదిలో ఒక అద్భుతం జరిగేది. కుక్కర్లలో ఎప్పుడూ ఆహారం ఉండేది. అయితే ఒకసారి ద్రౌపది భోజనం చేసిన వెంటనే పాత్ర ఖాళీ అయిపోతుంది. ఆ తర్వాత భోజనం అడిగే వారికి ఆహారం రాదు. ఇది కేవలం భోజన పాత్ర కాదు, ద్రౌపది భక్తికి సాక్ష్యంగా నిలిచిన ఆధ్యాత్మికమైన శక్తి. నిజంగా అక్షయ పాత్రను నమ్మొచ్చా? ఇది నిజంగా జరిగిందా లేక పురాణ కథనా? మహాభారతంలోని వనపర్వంలో ఈ సంఘటనకు స్పష్టమైన వర్ణన ఉంది. అక్షయ పాత్ర అనే పదం కూడా అప్పటి సంస్కృత శ్లోకాలలో ఉన్నట్లుగా పేర్కొనబడింది. కొంతమంది దీన్ని ఒక మిస్టికల్ ఎనర్జీ డివైస్ అని భావిస్తారు. ఇది మనుషుల అవసరానికి అనుగుణంగా ఆహారం సృష్టించగల శక్తి దీని సొంతం. కొంతమంది శాస్త్రవేత్తలు దీనిని సౌరశక్తితో నడిచే యంత్రం కావచ్చని పేర్కొన్నారు. అక్షయ పాత్ర ప్రస్తుతం ఎక్కడ ఉంది? ఎవరికైనా లభించిందా? చాలామంది విశ్వసించే ఒక మర్మగాథ ఉంది. అది కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత ద్రౌపది ఆ పాత్రను గంగానదిలో సమర్పించిందని అంటారు. ఈ పాత్ర ఇప్పుడు అవసరం లేదు, దైవకార్యం పూర్తయింది అని ఆమె చెప్పిందట. కొంతమంది ఆ పాత్ర హిమాలయాల అడుగు భాగంలో దాగి ఉంది అంటారు. కొంతమంది ఋషులు దీన్ని ధ్యానంలో చూసినట్లు చెబుతారు. భారతదేశంలోని కొన్ని దేవాలయాలు ఉదాహరణకు ఉడిపి కృష్ణ దేవాలయం ద్రౌపది అక్షయ పాత్రను స్మారకంగా ప్రతిష్ఠించినట్లు చెబుతాయి. ద్రౌపది వంటలు కేవలం రుచి కోసం కాదు, అవి దానశీలత, భక్తి, కరుణకు ప్రతీక. ఆమె వంటల వాసన అడవిలోని ఋషుల ఆశ్రమాల దాకా వెళ్ళేదని చెబుతారు. అందుకే అక్షయ పాత్ర కేవలం వంటల పాత్ర కాదు, అది ద్రౌపది హృదయంలోని దైవభక్తి, శక్తి యొక్క రూపం. అక్షయ పాత్ర నిజంగా ఉందా లేదా అనేది చర్చనీయాంశం. కానీ దాని వెనుక ఉన్న సందేశం మాత్రం స్పష్టమైనది. భక్తి, దానశీలత, నిస్వార్థ ప్రేమ ఉంటే మన జీవితం కూడా అక్షయ పాత్రలాగే అంతులేని ఆశీర్వాదాలతో నిండి ఉంటుంది. అక్షయ పాత్ర కేవలం ఒక పాత్ర కాదు, అది మన హృదయంలో దాగి ఉన్న దైవశక్తికి ప్రతీక. భక్తి ఉన్న చోట ఆహారం కూడా అక్షయమే, ప్రేమ కూడా అక్షయమే. ఇలాంటి పాత్ర నిజంగా మీకు దొరికితే ఏం చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.